Hi, welcome to my channel.
హైదరాబాద్లో పెట్టుబడి పెట్టడానికి చాలామంది అయితే ఇంట్రెస్ట్ చూపుతుంటారు. అలాగే మనకు హైదరాబాద్ ORR అండి, మొత్తం 19 ఎగ్జిట్లు ఉంటాయి. 19 ఎగ్జిట్ల చుట్టూ మనకు ల్యాండ్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు నేను చెప్పే లెక్క మాత్రం అక్యురేట్గా ఉంటుందని అయితే మేము చెప్పలేము. దానికంటే ప్రైస్ కూడా కొంచెం ఇంక్రీజ్ అవ్వచ్చు, తగ్గొచ్చు, పెరగొచ్చు అండి. రియల్టర్ సర్వేల ప్రకారం కనుక చూసుకున్నట్టయితే ల్యాండ్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, దీని ప్రకారం మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే బాగుంటుంది అనే విషయాల గురించి కూడా మేము మొత్తం కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. మనకి ఇప్పుడైతే ప్రజెంట్ హైదరాబాద్ చుట్టూ కనుక చూసుకున్నట్టయితే ORR చుట్టూ 158 కిలోమీటర్లు ఉంటుంది. 158 కిలోమీటర్లలో మనకు 19 ఎగ్జిట్లు ఉన్నాయి. 19 ఎగ్జిట్లతో పాటు కొత్తగా 4 ఎగ్జిట్లు అయితే పడ్డాయండి. కొత్త ఎగ్జిట్ కనుక చూసుకున్నట్టయితే మనకు మల్లంపేటలో ఒకటి ఎగ్జిట్ అయితే పడుతుందండి. ఎగ్జిట్ నెంబర్ 4 వచ్చి సుల్తాన్పూర్ వస్తే మల్లంపేట వచ్చేసి 4A వస్తుందండి. ఈ విధంగా 19, 19A అలా వచ్చాయండి. ఈ విధంగా కొన్ని ఎగ్జిట్స్ అయితే కొత్తగా పడ్డాయి. ప్రజెంట్ మనకు ల్యాండ్ రేట్లు ఏ విధంగా ఉన్నాయనే విషయాల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఒకసారి చూడండి, ఇక్కడ ఏరియాలో ల్యాండ్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి. మీరు ఎగ్జిట్లలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకునే వాళ్ళైతే మాకు exit number 4, exit number 4A, exit number 5, exit number 6 ఈ ఎగ్జిట్లలోనైతే మనకు మంచి మంచి ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. అపార్ట్మెంట్స్ కానీ, గేటెడ్ కమ్యూనిటీస్ కానీ ORR ఫేసింగ్లో అయితే మనకు ఉన్నాయి. ఓపెన్ ప్లాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా వాటికి సంబంధించిన చాలా సమాచారాలు కూడా మా దగ్గర వీడియోస్ అయితే ఉన్నాయండి. అపార్ట్మెంట్స్కి సంబంధించినవి కానీ, విల్లాస్కి సంబంధించినవి కానీ, ఓపెన్ ప్లాట్స్కి సంబంధించినటువంటి ఏవి కావాలనుకున్న కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఫోన్ చేస్తే డైరెక్ట్గా ప్రాజెక్ట్స్ ఏవేవైతే ఉన్నాయో, ఎక్కడ ఉన్నాయో అనేది మీకు కంప్లీట్గా సమాచారం అయితే తెలియజేస్తామండి. ప్రజెంట్ ఇప్పుడు మనకు ORR exit number 1 నుంచి చూద్దామండి. మనకు అసలు ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఏంటి అనే విషయాల గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఓవరాల్గా చూసుకున్నట్టయితే మొత్తం 158 కిలోమీటర్లు ఉన్న ORR, దాని చుట్టూ ఉన్న ఎగ్జిట్లు, ఎగ్జిట్ల చుట్టూ ఉన్న ల్యాండ్ రేట్లు అండి. ఎగ్జిట్కి ఒక 1-1.5 కిలోమీటర్ లోపు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనే టోటల్ ల్యాండ్ విషయాలకు సంబంధించి రేట్లకు సంబంధించిన వీడియో మొత్తం ఉందండి. మొత్తం చివరి వరకు చూసినట్టయితే మీకు అన్ని ఎగ్జిట్లలో ప్రైస్ ఎంత ఉంటుంది అనేది మాత్రం అర్థమవుతుందండి. ఒకసారి చూద్దామండి. ఇప్పుడు
ఫస్ట్ మనం ఎగ్జిట్ నెంబర్ 1 ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో దాని దగ్గర ల్యాండ్ రేట్ ఎలా ఉంది ఏంటి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఇదే అండి మనకు గచ్చిబౌలి ORR exit number 1 అంటారు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కిందకి వస్తుంది. ఈ పక్కన చూసుకున్నట్టయితే మొత్తం ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఉంటుంది. ఇక్కడ గచ్చిబౌలి ఏరియా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు అయితే ల్యాండ్ రేట్స్ అనేది ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఏరియాలో ల్యాండ్స్ కూడా లేవండి. ఆల్రెడీ పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీలు కన్స్ట్రక్షన్ చేయడానికి పెద్ద పెద్ద బిల్డర్స్ కొనేశారు కూడా. ఇప్పుడు మనం ఎగ్జిట్ నెంబర్ 2 చూద్దామండి. ఎగ్జిట్ నెంబర్ 2 దగ్గర మనకు ప్రైస్ ఎంత ఉంది ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకు ఎగ్జిట్ నెంబర్ 2 ఏదుల నాగులపల్లి దగ్గర వస్తుందండి. ఇది వచ్చేసి మనకు ORR exit number 2 అంటారు. ఇక్కడ వెళ్తే కనుక మనకు కొల్లూరు, వెలిమల ఈ ఏరియా వస్తుంది. మొత్తం మంచి ఇప్పుడు గోల్డెన్ ఏరియా అయిందండి. ఇక్కడ కనుక చూసుకుంటే మంచి హై రైజ్ అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు, విల్లాస్ మాత్రం ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కానీ మొత్తం villas, gated communities, high rise అపార్ట్మెంట్లు ఉన్నాయి. అపార్ట్మెంట్స్లలో ఫ్లాట్స్ అయితే దొరుకుతాయండి. ఇప్పుడు లాంచింగ్లో ఉన్నాయి, రెడీ టు మూవ్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ ల్యాండ్ రేట్ కనుక చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఈ ఏరియాలో 70 నుంచి 80 వేల రూపాయలు ఫర్ స్క్వేర్ యార్డ్ అనేది నడుస్తుందండి. ఈ ఏరియాలో కనుక చూసుకున్నట్టయితే ఇది కొల్లూరు ORR exit number 2 ఉంటారు. ఈ 2 ఏరియాలో కనుక చూసుకున్నట్టయితే మనకి ఎగ్జిట్ నెంబర్ 2 నుంచి ముందుకెళ్తే కనుక ఎగ్జిట్ నెంబర్ 3 వస్తుంది. ఇది పటాన్చెరు సర్కిల్ ఈ ఏరియా కిందకి వస్తుంది అనమాట. ఇది కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి మనకు ORR exit number 3 కిందకి వస్తుంది. ఇది పటాన్చెరు, ఈ ring road, outer ring road, ఇటు వెళ్తే పటాన్చెరు, ఇటు వెళ్తే కనుక ఇస్నాపూరు, ఇక్కడ కనుక చిట్కుల్ విలేజ్ ఇవన్నీ వస్తాయన్నమాట. ఇక్కడ ఈ ఏరియాలో కనుక ఎగ్జిట్ నెంబర్ 3లో కనుక చూసుకున్నట్టయితే మనకు 35 నుంచి 40 వేల రూపాయలు ఫర్ స్క్వేర్ యార్డ్ అనేది నడుస్తుందండి ప్రజెంట్ కనుక. ఇటు ఈ రుద్రారం కానీ ఏది తీసుకున్నా కానీ, ఇక్కడ సుల్తాన్పూర్ తీసుకున్నా కానీ 35 నుంచి, అంటే మంచి HMD approved layout ఇవన్నీ అయితే. ఇక్కడ కూడా జోన్స్ ఉంటాయండి. R1 zone ఉంటుంది, పెరి అర్బన్ జోన్ ఉంటుంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఏ జోనో ఏంటో చూసుకొని మనం దాన్ని బట్టి మనం తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు ఒకసారి ఎగ్జిట్ నెంబర్ 4 దగ్గర పోదామంటే ఎగ్జిట్ నెంబర్ 4 వచ్చేసి మనకు సుల్తాన్పూర్ అంటారండి. ఇలా ఈ నెహ్రూ అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనం ఇలా స్ట్రైట్గా వచ్చినట్టయితే ఇక్కడ వచ్చేసి మనకు సుల్తాన్పూర్ ఎగ్జిట్ నెంబర్ 4 వస్తుంది. మీకు ఇది ఏదైతే లొకేషన్ కనిపిస్తుంది ఇది ఎగ్జిట్ నెంబర్ 4 అండి. ఇక్కడ కూడా ఇంచుమించుగా మనకు ల్యాండ్ రేట్ అంతే ఉందండి, 32 నుంచి 35K మధ్యలో ఉందన్నమాట. అంటే ఓఆర్ఆర్కి లోపల కనుక చూసుకున్నట్టయితే 45-50 వరకు అలా ఉన్నాయండి. ఇక్కడ మంచి విల్లాసు, గేటెడ్ కమ్యూనిటీస్ కూడా వస్తున్నాయి మనకు. ఇక్కడ ORR number service road నుంచి ఇలా చూసుకున్నట్టయితే ఈ ఏరియాలో కనుక అంటే ఇక్కడ మనకు మెడికల్ డివైస్ పార్క్ అనేది వస్తుంది సుల్తాన్పూర్లో, మంచి డెవలప్మెంట్ అనేది కూడా జరుగుతుంది. ఇక్కడ మనకు బీరంగూడ కానీ ఇటు మియాపూర్ ఎక్స్ రోడ్ కానీ ఏది కానీ చాలా దగ్గరగా ఉన్నాయి, అంటే ఒక 9 to 10 kilometers సరౌండింగ్లోనే ఉంటాయి. కాబట్టి ఈ ఏరియాలో మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కానీ చాలా బాగానే ఉంటుంది, ఎందుకంటే ఎగ్జిట్ దగ్గర ఉంటుంది. ఇక్కడ మన గచ్చిబౌలి కానీ ఈ ఏరియా ఎటు వెళ్ళినా కానీ ORR connectivity తోటి మనం కనెక్ట్ అవుతూ వెళ్ళొచ్చు, కానీ చాలా బాగానే ఉంటుంది ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టినా. ప్రజెంట్ అయితే ఇక్కడ 32 నుంచి 35 మధ్యలో కూడా ఇక్కడ కూడా ల్యాండ్ రేట్ అనేది నడుస్తుంది అనమాట.
ఇప్పుడు ఎగ్జిట్ నెంబర్ 4 తర్వాత మనకి ఎగ్జిట్ నెంబర్ 4A అండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇది చూస్తున్నారు కానీ ఇది వచ్చేసి మనకు కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఇక్కడ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఇది మనకు మల్లంపేట నుంచి బాచుపల్లి ఏరియా కనెక్టివిటీ అయి ఉంటుందండి. మల్లంపేట ఎగ్జిట్ నెంబర్ 4A అంటారు. ఈ ఏరియాలో మంచి డెవలప్మెంట్ అయితే ఉందండి. అపార్ట్మెంట్స్ కానీ గేటెడ్ కమ్యూనిటీస్ కానీ చాలా జరుగుతున్నాయి. ఈ ఏరియాలో మంచి ప్రాజెక్టులు ఉన్నాయండి ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అయితే. అలా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది కనుక చూసుకున్నట్టయితే మంచి డెవలప్మెంట్ అండి. మీరు చూస్తున్నారు కానీ ఇక్కడ వర్క్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది, చాలా తొందరగా ఇక్కడ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. అంతేకాకుండా మనకు మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి దుండిగల్ వరకు 6 లేన్ రోడ్డు కూడా వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో డెవలప్మెంట్కి అయితే మంచి స్కోప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే చాలా బాగుంటుందండి ఈ ఏరియా అయితే.
ఇప్పుడు మనం వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ 5 ఏదైతే దుండిగల్ ఎగ్జిట్ నెంబర్ 5 ఉందో ఎగ్జిట్ నెంబర్ 5 చూద్దామండి. ఎగ్జిట్ నెంబర్ 5లో ప్రైస్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపెడతాను. ఇదే అండి, ఇది వచ్చేసి మనకు ఎగ్జిట్ నెంబర్ 5 అండి, ORR exit number 5 Dundigal అంటారు. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళినట్టు ఇక్కడ నుంచి మనకు బౌరంపేట దగ్గరనే ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు చూసుకున్నట్టయితే దుండిగల్ కానీ మేడ్చల్ కానీ ఈ ఏరియా అన్ని నియర్ బై చాలా దగ్గరగా ఉంటాయి. ఇక్కడ కూడా మనము ప్రజెంట్ ప్రైస్ కనుక చూసుకున్నట్టయితే దుండిగల్ ఏరియాలో 28,000 నుంచి 30,000 వరకు మనకు గజం అనేది నడుస్తుంది ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి.
ఇప్పుడు ఎగ్జిట్ నెంబర్ 1 ఇక్కడ కూడా మంచి గేటెడ్ కమ్యూనిటీస్, అపార్ట్మెంట్స్ కూడా వస్తున్నాయి. పక్కన చూసుకుంటే తులసి వాళ్ళది అలాంటి అపార్ట్మెంట్స్ ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్. ఎందుకంటే ఎగ్జిట్ నెంబర్ దగ్గరగా ఉంది కాబట్టి మనకి ఈ ఏరియాలో విల్లాస్ కూడా చాలా ఫేమస్గా నడుస్తున్నాయి. లాంచింగ్ ప్రాజెక్ట్స్ చాలానే ఉన్నాయి, అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి, మంచి ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఎగ్జిట్ నెంబర్ 5లో కనుక చూసుకున్నట్టయితే మనం ఇప్పుడు ఎగ్జిట్ నెంబర్ 6 చూద్దామండి. అందులో ప్రైస్ ఎలా ఉంటుంది ఏంటి, అది మేడ్చల్ ఎగ్జిట్ నెంబర్ 6 అని అంటారు. ఇది వచ్చేసి మనకి exit number 6 Medchal toll plaza exit number 6 అంటారు. ఇక్కడ కనుక మనము ప్రైస్ అనేది చూసుకుంటే కనుక 23,000 నుంచి 25,000కు ఒక గజం అనేది నడుస్తుంది అనమాట. ఈ మేడ్చల్ ఏరియాలో కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ మంచి డెవలప్మెంట్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకు ఇటు మెదక్ వెళ్ళాలన్నా, ఇటు నిజామాబాద్ ఈ రూట్ ఎటు వెళ్ళాలన్నా కానీ చాలా బాగుంటుంది కనెక్టివిటీ ఇట్లా. ఈ నిజామాబాద్ ఏరియా వాళ్ళు మాత్రం ఇక్కడ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అయితే చాలా చూస్తుంటారు. ఎందుకంటే ఈ రూట్లో వచ్చినట్టయితే మనకు కొంపల్లి, సుచిత్ర సర్కిల్ ఇవన్నీ చాలా దగ్గరగా ఉంటాయి. నియర్ బై గేటెడ్ కమ్యూనిటీలు, గుండ్ల పోచంపల్లి ఇవన్నీ ఉంటాయి కాబట్టి మంచి IT parks ఇవన్నీ డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ కూడా మనం ఓపెన్ ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టొచ్చండి. ప్రజెంట్ అయితే ఈ ఏరియాలో చూసుకున్నట్టయితే మనకు మేడ్చల్లో 23,000 నుంచి 25,000 గజం అయితే నడుస్తుంది. ఇది వచ్చేసి మనకు షామీర్పేట అండి. ORR exit number 7 అంటారు. ORR exit number 7 ఈ ఏరియాలో కనుక చూసుకున్నట్టయితే మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ ఫ్యూచర్లో స్టేయింగ్ పర్పస్లో కానీ చాలా బాగుంటుంది. మంచి కనెక్టివిటీ అని ఉంటుంది. ఇటు కనుక చూసుకున్నట్టయితే మనకు కరీంనగర్ హైవే, సిద్దిపేట హైవే అంటారు. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇవన్నీ తుమ్కుంట ఇవన్నీ వస్తాయి. ఇటు కనుక చూసుకున్నట్టయితే మనకు ఇటు కనెక్టివిటీ వచ్చేసి సికింద్రాబాద్కు కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి మనకు ఈ ఏరియా కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చాలా బాగానే ఉంది. ఈ ఏరియాలో మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే షామీర్పేట ఏరియాలో 22 నుంచి 25K మధ్యలో మనకైతే ఎగ్జిట్ నెంబర్లోనైతే ప్రైజెస్ అనేది ఉన్నాయన్నమాట. ఎగ్జిట్ నెంబర్ 7లో కనుక చూసుకున్నట్టయితే ప్రైజెస్ ఈ విధంగా ఉన్నాయి. మనం ఎగ్జిట్ నెంబర్ 8 వచ్చేసి మనకు ఇక్కడ కీసర వస్తుందండి. ఇది Keesara ECL exit number 8 అని అనమాట. ఈ ECL Keesara ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళినట్టయితే ఇంక ఈ ఏరియాస్ చాలా బాగానే ఉంటాయి. ఇందులో కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చండి. మనకు కీసర ఈ ఏరియాలో కనుక చూసుకుంటే 25 నుంచి 25,000 గజం అనేది నడుస్తుంది. ఈ ఏరియాలో కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా చాలా బాగానే ఉన్నాయి. మంచి హౌజెస్ ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ ఎగ్జిట్ నెంబర్ 8లో కనుక చూసుకున్నట్టయితే మనకి ఎగ్జిట్ నెంబర్ 9 వచ్చేసి ఘట్కేసర్ వస్తుంది. ఘట్కేసర్ ఎగ్జిట్ నెంబర్ 9లో కనుక చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉంటుంది ల్యాండ్ రేట్ చూద్దామండి ఒకసారి. ఇది వచ్చేసి మనకి ఎగ్జిట్ నెంబర్ 9 అండి ఘట్కేసర్. ఘట్కేసర్ ఎగ్జిట్ నెంబర్ 9 నుంచి కనుక చూసుకున్నట్టయితే ఇటు యాదగిరిగుట్ట వరంగల్ హైవే కనెక్టింగ్ అవుతూ ఉంటుంది. ఇటు ఉప్పలు, హన్మకొండ హైవే, హన్మకొండ రూట్ ఇవి కనెక్టింగ్ ఉంటుంది అనమాట. ఈ రూట్లో కనుక చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ అనంత్ సాగర్ పెద్ద ఈ ఏరియాలో కూడా బాగా కనెక్టివిటీ ఉంటుంది. ఇటు కూడా కనెక్టివిటీ ఉంటుంది. ఈ యాదగిరిగుట్ట ఏరియాలోనైతే చాలామంది ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపెడతారు. ఎందుకంటే ఫ్యూచర్లో ఇటు మెట్రో వచ్చే అవకాశాలు ఉన్నాయి అని కొన్ని ఉన్నాయి కాబట్టి దాని ద్వారా ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అయితే చాలామంది ఇంట్రెస్ట్ చూపెడతారు. ఇక్కడ ఈ ఏరియాలో ప్రైస్ కనుక చూసుకున్నట్టయితే మనకు మెయిన్ రోడ్కి దగ్గరలో మంచిగా చూసుకుంటే 24,000 నుంచి 27,000 వరకు అయితే గజం అయితే ఉందండి. టోటల్గా చూసుకుంటే 24 నుంచి 27,000, 30,000 కూడా ఉందండి. మంచి హైవేకి కనెక్టివిటీ ఉంటే 35,000 వరకు కూడా గజం ఉంది. అంటే అది DTCP, HMDA, అలా rera అప్రూవల్ ఉంటాయి. ఒక్కొక్క అప్రూవల్కి ఒక్కొక్క దాన్ని బట్టి ప్రైజెస్ అనేది కూడా ఉంటుందండి. అంటే మన జోన్స్ ఉంటాయి, జోన్స్ని బట్టి అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చా లేదా అవన్నీ చూసుకుని దాన్ని బట్టి మనం ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టొచ్చు అనమాట. ఎగ్జిట్ నెంబర్ 10 కనుక చూసుకున్నట్టయితే మనకు తారామతిపేట వస్తుంది. ఇక్కడ కూడా మంచి ప్లాట్స్ ఉన్నాయండి. మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా చూసుకున్నట్టయితే చాలా బాగున్నది. ఈ ఏరియాలో మనకు 18 నుంచి 20-25 వేల వరకు కూడా నడుస్తుంది. మనకి ఇక్కడ ఈ ఏరియాలో మనకు మంచి ప్లాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. తెలిసిన వాళ్ళవి మంచి తక్కువ రేట్లోనే బడ్జెట్లోనే ఈ ఏరియాలో మనకు ప్లాట్స్ కూడా ఉన్నాయి. ORR exit number 10 కనుక చూసుకున్నట్టయితే తారామతిపేట. ఈ తారామతిపేట ఏంటంటే మనకి ఇక్కడ హయత్నగర్ ఈ ఏరియా అన్ని కనెక్టివిటీ ఉంటుంది. మనకు రామోజీ ఫిలిం సిటీ కూడా దగ్గరగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా. ఈ తారామతిపేట ఎగ్జిట్ నెంబర్లో కూడా కనుక మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్టయితే మనకు నెక్స్ట్ వచ్చేసి పెద్దంబర్పేట ఎగ్జిట్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ మొత్తం పెద్దంబర్పేట ఎగ్జిట్ అండి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఈ ఏరియాలో కూడా మనకు ఇటు తారామతిపేట దీనికైతే ఒక 5 to 6 kilometres మధ్యలో గ్యాప్ అయితే ఉంటుంది. ఇక్కడ పెద్దంబర్పేటలో కనుక చూసుకుంటే 20 నుంచి 22, 23 వేల వరకు, అంటే DTCP అయితే ఒక డిఫరెంట్ రేట్ అనేది ఉంటుంది. ఒక 20, 28, 18, 15, 16 అలా. HMDA RERA approved అయితే 25, 20 నుంచి అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అనేవి ఉంటాయి. అంటే RERA approval, HMDA approval, DTCP approval ఇలా 2-3 టైప్స్ ఆఫ్ అప్రూవల్స్ ఉన్నాయి కాబట్టి ఎందులో ఇన్వెస్ట్మెంట్ పెడితే బాగుంటుంది దాన్ని బట్టి చూసుకొని ఆ ల్యాండ్లో మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టడం బెటర్ అనమాట. అలా ఓపెన్ ల్యాండ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అనేది ఉంటుంది. మనం ఓవరాల్గా చూసుకున్నట్టయితే పెద్దంబర్పేట ఏరియా అయితే 20 నుంచి 22, 23, 24, 25 మధ్యలో అలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రైజెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బొంగులూరు ఎగ్జిట్ నెంబర్ 12 అంటారు. ఇదే అండి మనకు ఎగ్జిట్ నెంబర్ 12 బొంగులూరు. ఈ బొంగులూరు ఏరియా ఈ ఎగ్జిట్ నెంబర్ 12లో కనుక చూసుకున్నట్టయితే మనకు టోటల్గా ప్రైజెస్ కూడా చూసుకున్నట్టయితే ఈ బొంగులూరు ఏరియాలో మనకు ప్రజెంట్ వచ్చేసి బొంగులూరు ఏరియాలో ప్రైస్ చూసుకుంటే 26 నుంచి 27 వేలు ఒక గజం అయితే నడుస్తుంది. ఈ బొంగులూరు ఏరియా ఎగ్జిట్లో కనుక చూసుకున్నట్టయితే మనకు నెక్స్ట్ వచ్చేసి రావిర్యాల ఎగ్జిట్ ఉంటుంది. మొత్తం టోటల్ 19 ఎగ్జిట్లు అండి. మన అన్ని ఎగ్జిట్ల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తున్నాను అనమాట. ఈ రావిర్యాల ఎగ్జిట్ వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ 13 అంటారు. ఎగ్జిట్ నెంబర్ 13 వచ్చేసి మనకి ఇక్కడ వస్తుంది. ఈ రావిర్యాల ఎగ్జిట్లో కనుక చూసుకున్నట్టయితే మనకు ప్రజెంట్ ప్రైస్ కనుక చూసుకున్నట్టయితే ఇది కొత్త ఎగ్జిట్. ఇక్కడ మనకు 32 నుంచి 35, 38 మధ్యలో కూడా రేట్ అనేది నడుస్తుంది ఎగ్జిట్ నెంబర్ 13 రావిర్యాల కనుక చూసుకున్నట్టయితే. మనకు నెక్స్ట్ ఎగ్జిట్ నెంబర్ 14 అండి. ఎగ్జిట్ నెంబర్ 14 వచ్చేసి నెహ్రూ అవుటర్ రింగ్ రోడ్డు, ఈ సర్వీస్ రోడ్డు ఇవన్నీ కనెక్టివిటీ తోటి మనకు ఇది శ్రీశైలం హైవే ఇవన్నీ కనెక్టివిటీలో ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు ఇది తుక్కుగూడ వస్తుంది ఎగ్జిట్ నెంబర్ 14. ఇక్కడ తుక్కుగూడ నుంచి ఇటు శ్రీశైలం హైవే ఈ ఏరియాలో కనుక చూసుకుంటే 34 నుంచి 35 వేలు గజం అనేది నడుస్తుంది ఈ ఎగ్జిట్ నెంబర్ 14లో కనుక చూసుకున్నట్టయితే. మనకు నెక్స్ట్ ఎగ్జిట్ నెంబర్ 15 వెళ్దామండి. అక్కడ ప్రైస్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపెడతాను. మనకు ఏ ఎగ్జిట్లో పెట్టినా కానీ ఇన్వెస్ట్మెంట్ చాలా బాగానే ఉంటుందండి. బట్ ఏంటంటే మనకి ఎగ్జిట్ నెంబర్ ఏది దగ్గరగా ఉంది, మనం ఏ ఏరియాలో ఉంటున్నాం దాన్ని బట్టి చూసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే కనుక చాలా బాగుంటుంది. ఈ ఎగ్జిట్ నెంబర్ వచ్చేసి పెద్ద గోల్కొండ ఎగ్జిట్. ఈ ఎగ్జిట్ నెంబర్లో కనుక చూసుకున్నట్టయితే 22 నుంచి 25 వేల వరకు మనకు 30 వేల వరకు కూడా ఉన్నాయి ఈ ఏరియాలో కనుక చూసుకున్నట్టయితే. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జిట్ నెంబరు 16 అండి. ఎగ్జిట్ నెంబర్ 16 కనుక చూసుకున్నట్టయితే మనకు Shamshabad airport, Rajiv Gandhi international airport RGI వస్తుంది. ఈ ఎగ్జిట్లో మనకు కూడా రేట్స్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఈ ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ ఈ ఏరియాలో ఎప్పటి నుంచో చాలా రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ జరిగి చాలామంది ఇన్వెస్ట్మెంట్ పెట్టి కొనేసుకున్నారు ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉండే విధంగా అని. ఆ టైంలోనే ఇప్పటి నుంచి వరకు చూసుకున్నట్టయితే 35 నుంచి 40, 45 వరకు కూడా ఇక్కడ ప్రైజెస్ అయితే ఉన్నాయి. నియర్ బై అయితే ఏం లేవండి. ఇక్కడ నుంచి కనుక చూసుకుంటే 10 కిలోమీటర్స్, ఇటు కనుక ఒక 15 కిలోమీటర్స్ ఆ సరౌండింగ్లో మనకు ఒక ఫ్లాట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. 5 to 6 kilometres దగ్గర చూసుకున్నట్టయితే 30 నుంచి 25 అలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రైజెస్ అయితే ఇందులో అవైలబుల్లో ఉన్నాయి ఈ ఆర్జీఐ ఎయిర్పోర్ట్లో కనుక చూసుకున్నట్టయితే. నెక్స్ట్ వచ్చేసి మనకు రాజేంద్ర నగర్ వస్తుందండి. ఎగ్జిట్ నెంబర్ 17 అంటారు. ఈ రాజేంద్ర నగర్ ఏరియాలోనైతే మనం చెప్పాల్సిన అవసరం లేదండి. ఆ ఏరియా ఫుల్లీ డెవలప్డ్, మంచి ఎప్పటి నుంచో చాలా డెవలప్ అయిన ఏరియా కాబట్టి ఇక్కడైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చూసుకున్నా ఏది చూసుకున్నా బాగానే ఉంటుంది అని కూడా మనం చెప్పొద్దు. ఎందుకంటే ఈ రాజేంద్ర నగర్ ఏరియా ఇటు శంషాబాద్ దగ్గరగా ఉంటుంది, ఇటు మెహదీపట్నం కనెక్టివిటీ ఉంటుంది, ఇటు ఓల్డ్ సిటీ చార్మినార్ ఈ ఏరియా కనెక్టివిటీ ఉంటుంది. కాబట్టి ఈ రాజేంద్ర నగర్ ఏరియాలో కనుక మనం ప్రైజెస్ అయితే 50 నుంచి 60, 65 అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ సిటీకి మంచి కనెక్టివిటీ రోడ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది కాబట్టి ఈ ఏరియాలో అయితే 50 నుంచి 60 అయితే మధ్యలో ఉంది ప్రజెంట్ అయితే. ఇక్కడ ఇప్పుడు ఎగ్జిట్ నెంబర్ 18 కనుక చూసుకున్నట్టయితే టీఎస్పీ అప్పా వస్తుంది. టీఎస్పీ అప్పా 18 ఎగ్జిట్ నెంబర్లో కనుక చూసుకున్నట్టయితే ఈ ఏరియాలో చాలా రేట్స్ అవుతున్నాయి. ఎందుకంటే ఈ అప్పా జంక్షన్కి నియర్ బై కనుక చూసుకున్నట్టయితే మంచి గేటెడ్ కమ్యూనిటీస్, అపార్ట్మెంట్స్, విల్లాస్ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ ఏరియాలో ఈ టీఎస్పీఎస్ అప్పాలో కనుక చూసుకున్నట్టయితే ప్రజెంట్ ప్రైజెస్ అయితే మనకు ఒక 60 నుంచి 65 ఆ ప్రైజెస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. 55 నుంచి స్టార్ట్ అవుతుందండి ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. 55 నుంచి 65, 66, 67, 70 కూడా అలా నడుస్తుంది గజానికి వచ్చేసి ఈ ఏరియాలో. ఎందుకంటే మంచి కనెక్టివిటీ కాబట్టి ఇటు హైటెక్ సిటీ, ఇటు నానక్రామ్ కూడా ఫైనాన్షియల్ డిస్టిక్, ఈ ఏరియాలో మంచి మంచి అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇది కూడా చాలా కాస్ట్లీ అండి ఈ ఏరియా కనుక చూసుకున్నట్టయితే. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్ ఎగ్జిట్ 19, అది వచ్చేసి మనకు గచ్చిబౌలి వస్తుంది. ఫైనల్ ఎగ్జిట్ వచ్చేసి మనకి ఇంకా గచ్చిబౌలి ఏరియాలో అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ 1.50 లక్షల నుంచి 2.50 లక్షల వరకు, అంటే 1.5 లక్షల నుంచి 2.5, 3 లక్షల వరకు కూడా గజం అనేది ఈ ఏరియాలో నడుస్తుంది. ఈ ఏరియాలో కనుక చూసుకున్నట్టయితే మొత్తం పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్లు, విల్లాలు మాత్రమే ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్లు అయితే దొరకడం చాలా కష్టం అనుకోండి. ఎందుకంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ my home అవతారు, ఈ పక్కనే వచ్చేసి రాజపుష్ప వాళ్ళ ప్రాజెక్టు, ఈ పక్కన వచ్చేసి నియోపోలీసు, అవి చాలా ఉన్నాయండి. ఒకటి అని ఏం లేదు, మంచి మంచి గేటెడ్ కమ్యూనిటీలు, పెద్ద అపార్ట్మెంట్లు, విల్లాలు, మ్యాన్షన్స్ చాలా ఉన్నాయి ఈ ఏరియాలో కనుక చూసుకున్నట్టయితే. ఓవరాల్గా చూసుకున్నట్టయితే అన్ని ఎగ్జిట్లలో ప్రైజెస్ అయితే మనకు చాలా ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఓఆర్ఆర్ నుంచి చాలా ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి
ఈ RRR side అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి చాలామంది చూస్తున్నారు. మొత్తం టోటల్ ఎగ్జిట్స్ కనుక చూసుకున్నట్టయితే 19 ఎగ్జిట్స్. ఇంకా మధ్యలో మనకి ఇక్కడ 2 ఎగ్జిట్స్ అయితే యాడ్ అవుతున్నాయి. ఇప్పుడు ఎక్కడ అంటే ఎగ్జిట్ నెంబర్ 4, ఎగ్జిట్ నెంబర్ 5 మధ్యలో ఇక్కడ ఈ బాచుపల్లి మల్లంపేట మధ్యలో ఒక ఎగ్జిట్ అనేది యాడ్ అవుతుంది. ఇంకొక ఎగ్జిట్ కూడా ఇక్కడ ఈ మధ్యలో కూడా యాడ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. మనకి ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అయితే చాలా బాగుంటుందండి ఈ బాచుపల్లి ఇవన్నీ. ఎందుకంటే ఇక్కడ నుంచి హైటెక్ సిటీ ఒక 30 కిలోమీటర్స్ అనే కనెక్టివిటీ ఉంటుంది. బాచుపల్లి నుంచి కనుక చూసుకున్న మల్లంపేట ORR exit number Sultanpur ఇవన్నీ చూసుకున్నట్టయితే పటాన్చెరు నుంచి చూసుకుంటే హైటెక్ సిటీ ఒక 25-28 కిలోమీటర్ ఉంటుంది. ఇటు దుండిగల్ నుంచి చూసుకున్నా అని ఇటు ప్రగతి నగర్ బ్యాక్ సైడ్ నుంచి ఇలా వచ్చినట్టయితే ఒక 18 నుంచి 20 కిలోమీటర్ల హైటెక్ సిటీ ఉంటుంది. ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి చాలా బాగుంటుంది. ఈ ఏరియాలో విల్లాస్ కూడా చాలా ఉన్నాయండి, లాంచింగ్లో ఉన్నాయి. మంచి అప్రూవ్డ్ ప్రాజెక్టులు, లాంచింగ్ విల్లాలు, అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. మనకు సుల్తాన్పూర్ ORR exit number దగ్గరనైతే ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. మంచి విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. ఇక్కడ ఈ రింగ్ రోడ్కి దగ్గర ఇక్కడ మనకి రుద్రారము, ముత్తంగి, బాంబే హైవే ఈ కనెక్టివిటీలో కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్, ఓపెన్ ప్లాట్స్ కూడా మనకు తెలిసిన వాళ్ళే కూడా ఉన్నాయి. ఎటువంటి కమిషన్ తీసుకోకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంది ఆ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అని అంటే మమ్మల్ని కాంటాక్ట్ అయినట్టయితే మేము డైరెక్ట్గా వాళ్ళకు మీ నెంబర్ ఫార్వర్డ్ చేసి వాళ్ళతో మాట్లాడించి మంచి ప్రైస్కి అయితే వాళ్ళు ఇస్తారండి మన ఛానల్ పేరు చెప్తే కనుక. ఇక్కడ మనకు సుల్తాన్పూర్లో మాత్రం మంచి ప్రాజెక్ట్ అవుతుంది. ఇక్కడ మెడికల్ డివైస్ పార్క్ ఇవన్నీ కనెక్టివిటీ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఓవరాల్గానైతే హైదరాబాద్ చుట్టూ ఉన్న ఎగ్జిట్స్లలో ప్రైస్ కనుక చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుందండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ గురించి, సమాచారం గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.